ఇంగిత జ్ఞానం, నిజాయితీ, బాధ్యత, ధైర్యం ఈ నాలుగు దివ్యశక్తులు ఎటువంటివనగా వాటి సదుపయోగం, సువినియోగం చేసిన ప్రతి వ్యక్తి ప్రగతి మార్గములో ముందుకెళ్తూ ఉంటారు. తెలివితేటలు సౌభాగ్యమునకు ప్రవేశద్వారము అయితే తెలివితేటల యొక్క అర్థమేమనగా తాత్కాలిక ఆకర్షణపై సంయమనం చూపుతూ, ముందుచూపు ఉండుతూ, ప్రతి పని యొక్క ప్రతిక్రియ మరియు పరిణామ రూపములు అర్థం చేసుకొనుతూ, పరిస్థితికి అనుగుణంగా నిర్ణయం మరియు ప్రయత్నము చేయుట. దీనికి బదులుగా తెలివి తక్కువగా పనిచేయు వ్యక్తి తాత్కాలిక లాభమును చూస్తాడు మరియు భవిష్యత్తులో దీని పరిణామమేమిటి అని ఆలోచించరు. వారి తొందరపాటు వలన, దూరదృష్టి లేనందువలన కలిగే పరిణామ ఎదురైనప్పుడు అతను దుఃఖమును భరించవలసి వస్తుంది. జీవితము యొక్క అనేక క్షేత్రములలో తెలివి తక్కువతనము చూస్తాం. చేప కొద్దిపాటి పిండి కోసం ప్రాణములను కోల్పోయినట్లు తెలివి తక్కువ వ్యక్తి కొద్ది ప్రలోభమునకే తన అమూల్యమైన జీవితమును నాశనము చేసుకుంటాడు. నిజాయితీ అంటే అర్థం స్థూలంగా ఆర్థిక లావాదేవీలలో ప్రామాణికంగా వ్యవహరించుట. నిజానికి ఇది ఆ ఒక్క క్షేత్రమునకు పరిమితం కాదు. మనం మన పట్ల, భగవంతుని పట్ల, కుటుంబము పట్ల మరియు సమాజము పట్ల కూడా నిజాయితీగా ఉండాలి. మనం మన ఆత్మ యొక్క దర్బారులో ఆబద్ధమాడువానిగా, నమ్మకద్రోహిగా నిరూపించబడరాదు. అంతరంగలో అలాగే ఉండాలి. మోసము, అబద్ధం, కపటం, దగా ఏ విధంగానూ మన లోపల ప్రవేశించకుండా చూసుకోవాలి. అంతేకాక కుటుంబ బాధ్యతల యందు మన బాధ్యత నిర్వహించాలి. నిజాయితీని పాటించుట తేలికాక మోసము చేసిన వారు అనేక రకముల బూటకములు రచించి మోసము చేయవలసి ఉంటుంది. గుర్తుంచుకోవలసిన నిజమేమిటంటే నిజాయితీ సహాయంతో మాత్రమే ఏ వ్యక్తి అయినా ప్రామాణికం మరియు విశ్వాసపాత్రుడు కాగలరు. అతడు జనుల యొక్క ప్రేమ, సహకారం, గౌరవం పొందుతాడు. మోసగాడు కూడా తన నౌకరు నిజాయితీ కలవాడై ఉందని కోరుకుంటాడు. భగవంతుడు మనిషికి అనేక రూపాలలో బాధ్యతలను అప్పజెప్పాడు. ప్రతి వ్యక్తి తన శరీర రక్షణ, కుటుంబ వ్యవస్థ, సమాజనిష్ఠ, క్రమశిక్షణ పాటించుట వంటి కర్తవ్యములతో బంధింపబడి ఉన్నాడు. బాధ్యతలను నిర్వహించుట ద్వారానే మనిషిలోని శౌర్యం మెరుగులు దిద్దబడుతుంది, విశ్వాసం పెంపొందుతుంది మరియు విశ్వసనీయత ఆధారంగానే అతనిపై ముద్రపడుతుంది. దాని ఆధారంగానే అధిక బాధ్యతలు ఇవ్వబడతాయి. ప్రగతి యొక్క ఉన్నత శిఖరం చేరుకునే మంచి యోగము మనకు చేరువవుతుంది. జనం వారిని వినపూర్వకంగా పిల ఇచ్చి మరియు శిరస్సుపై పెట్టుకుంటారు. ప్రతి తెలివైన వ్యక్తి యొక్క బాధ్యత ఏమంటే అతను ఏ విధంగా తన శరీరము మరియు ఆర్థిక వ్యవస్థపై దృష్టి ఉంచుతాడో అదేవిధంగా తన ప్రముఖ ఉపకరణమైన శరీరము మరియు మస్తిష్కము ఆరోగ్యంగా, సంతులితంగా ఉంచుకోవాలి. శరీరము భగవంతునిచే మనకు తాకట్టు పెట్టబడినది. దానిని మనము అసంయమనముగా మరియు అస్తవ్యస్తముగా చేయక పూర్తి ఆయుష్తో ఆరోగ్యవంతులుగా ఉండగలగాలి. ఏ విధముగా మన బాధ్యతతో ఇంటిలోనికి దొంగను దూరనివ్వమో అదేవిధంగా మెదడులోనికి పనికిరాని ఆలోచనలను ప్రవేశించనివ్వరాదు. తెలివి కలవానిగా, నిజాయితీపరునిగా మరియు బాధ్యతాయుతముగా ఉండుటతో పాటు మనిషి సాహసవంతుడై ఉండాలి. సాహసవంతులు మరియు పరాక్రమవంతులైన వ్యక్తులు పిరికివాని వలె అసఫలత యొక్క భయంతోనూ మరియు ఆటంకములకు భయపడి తమ కర్తవ్యమును వదలి కూర్చోనరు. చెయ్యతగిన పనిని వారు చేస్తారు.
తమపై తమకు నమ్మకం లేని వారి మార్గమే అడ్డగించబడుతుంది. చాలామంది వ్యక్తులు ఆత్మన్యూనత అనే సమస్యతో పీడించబడి మంచి సాధనములు, ఉపకరణములు ఉండి కూడా తమని తాము పనికిరాని వాళ్లుగా భావిస్తుంటారు. మీ దగ్గర ఉన్న సాధనములు స్వల్పమైనను మీ తత్పరత, ధైర్యం మరియు పరిశ్రమ ద్వారా ఎటువంటి పని చేసి చూపుతారంటే
ఆశ్చర్యచకితులు కావలసినదే. చెడ్డ అలవాట్లు సంఘర్షణ చేయనిదే వదిలిపోవు మరియు సందర్శన కొరకు సాహసమును కలిగి ఉండుట అనివార్యమని గుర్తుంచుకోండి. కష్టములు దాటుటకు మరియు ప్రగతి పదంలో ముందుకు పోవుటకు సాహసము తోడుగా నీవు ఒంటరిగానైనా దుర్గమనిపించే మార్గముపై ముందుకెళ్తూ మరియు లక్ష్యము వరకు చేరుటకు సమర్థుడవు కాగలవు.